Friends, welcome to our channel. చిన్ని చిట్కాలు, చిటికలో పరిష్కారాలు. ఈరోజు వంటింటి చిట్కాలు తెలుసుకుందాం. ఒక చిన్న గిన్నెలో సగం వరకు వేడి నీళ్లు తీసుకొని కొద్దిగా దానిలో బట్టల సోడా కలపండి. ఇందులో దువ్వానలు వేసి పాత టూత్ బ్రష్తో శుభ్రం చేస్తే చిటికలో చేరిన మురికి వదిలిపోతుంది. టిప్ నెంబర్ 2, ఇడ్లీలు మృదువుగా ఉండాలంటే అందులో గుప్పెడు నానబెట్టిన అటుకులు కలిపితే సరి. టిప్ నెంబర్ 3, ఫ్లవర్ వాజులో అమర్చిన పూలు కొద్ది రోజులు తాజాగా ఉండాలంటే ఆ నీళ్లలో కొద్దిగా బ్లీచ్, స్పూన్ పంచదార వేయండి. టిప్ నెంబర్ 4, పిల్లలు టిఫిన్ బాక్సుల నుంచి దుర్వాసన రాకుండా ఉండాలంటే పాత న్యూస్ పేపర్లను ఉండలా చుట్టి లోపలుంచి మూత పెట్టండి. టిప్ నెంబర్ 5, గ్రీన్ పీస్ కొద్ది కాలం నిల్వ ఉండాలంటే వాటిని కడిగి ఆరబెట్టి గాలి చోరని పాలిథిన్ సంచిలో ఉంచి ఫ్రిడ్జ్లో పెట్టాలి. టిప్ నెంబర్ 6, కంప్యూటర్ కీబోర్డులో దుమ్ము ధూళి పేరుకుంటే సన్నని మేకప్ బ్రష్తో సులువుగా శుభ్రం చేయొచ్చు. టిప్ నెంబర్ 7, పచ్చిమిర్చిని తరిగిన తర్వాత చేతులు మంట పుడతాయి. అలా కాకుండా ఉండాలంటే పచ్చిమిర్చి తరిగే ముందు చేతులకు కొద్దిగా నూనె రాసుకోవాలి. అప్పుడు చేయ మంటగా అనిపించదు. టిప్ నెంబర్ 8, బజ్జీలు వేసేటప్పుడు ఎక్కువ నూనె పీల్చుకోకుండా ఉండాలంటే కాస్త బియ్యం పిండి కలిపితే సరిపోతుంది. టిప్ నెంబర్ 9, కొవ్వొత్తి ఎక్కువసేపు వెలగాలంటే కొవ్వొత్తిని గ్లాసులో పెట్టి వెలిగించి దానిలో సగం వరకు నీళ్లు పోస్తే ఎక్కువసేపు వెలుగుతుంది. టిప్ నెంబర్ 10, గుండ్రంగా తరిగిన నిమ్మ చెక్క, గుప్పెడు టేబుల్ సాల్ట్, ఆ పైన కొన్ని ఐస్ ముక్కలు సింకు రంధ్రంలో వేసి ఉంచితే సింకు దగ్గర దుర్వాసనలు తొలగిపోతాయి. ఫ్రెండ్స్, ఈ చిట్కాలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని చిట్కాల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.